శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అందరికీ అమ్మవారి అనుగ్రహం కలగాలని కోరుకుంటూ ఈరోజు తారాదేవి యొక్క ఆరాధన విశిష్టత, తారాదేవి యొక్క మంత్రం వల్ల కలిగేటువంటి అనుభవాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. అయితే ఈ తారాదేవి, చిన్నమస్త, మహాకాళి, బగళాముఖి ఈ విధంగా ఉన్నటువంటి ఉగ్రదేవతలందరినీ కూడా మనం సాత్వికంగాను ఆరాధన చేయొచ్చు, అలాగే ఉగ్ర రూపంలో కూడా ఆరాధన చేయవచ్చు. అయితే ఏ రకంగా ఆరాధన చేసినా అమ్మవారి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. కాకపోతే అసలు ముందుగా అమ్మవారి యొక్క స్వరూపాన్ని, అమ్మవారి యొక్క తత్వాన్ని తెలుసుకోవాలి. అదేవిధంగా గురువు చెప్పినటువంటి సూచనలన్నిటినీ కూడా తూచా తప్పకుండా పాటించి దానిని ఆ మంత్ర జపం యొక్క అనుభవాన్ని, ఆ కలిగేటువంటి అమ్మవారి యొక్క ఈ మంత్రశక్తి ద్వారా కలిగేటువంటి అనుభవాలు ఏ విధంగా ఉన్నాయో గురువుని అనుసరించి గురువుగారికి చెబుతూ ఉండి దాని ద్వారా మంత్రాన్ని జపం చేస్తూ అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలి. ఈ తారాదేవి యొక్క మంత్ర శక్తి అయితే తారాదేవి యొక్క శక్తి ఏమిటి అంటే ప్రతి మనిషికి కూడా కలిగేటువంటి ఇబ్బందులను, కష్టాలను కూడా ఈ తారాదేవి అమ్మవారు కష్టాలన్నీ కూడా తొలగిస్తుంది. అదేవిధంగా తీవ్రమైన అనారోగ్య సమస్యలన్నీ కూడా రాకుండా కాపాడుతుంది. పైగా అమ్మవారు విశేషమైన విద్యనిస్తుంది. అంటే విశేషమైన అంటే ప్రత్యేకమైన ఒక విద్య, ఏదో ఒక విద్యలో మంచి ప్రావీణ్యత వచ్చే విధంగా చేస్తుంది ఈ తారాదేవి అమ్మవారు. అదేవిధంగా వశిష్ఠ మహాముని ఈ తారాదేవి యొక్క ఉపాసన చేసినట్టుగా కొన్ని గ్రంథాలు తెలుస్తున్నాయి. అయితే పూర్వం క్షీరసాగర మథనం చేసినటువంటి విషయం అందరికీ తెలిసిందే. అందులో కాలకూట విషం, అలాగే హాలాహలము, తర్వాత అమృతము, ఇంకా మొదలైన అన్నీ కూడా వచ్చాయి. ఈ హాలాహలం వచ్చినప్పుడు దేవతలందరూ కూడా పరమేశ్వరుని ప్రార్థన చేశారు. ఈ హాలాహలం యొక్క వేడిని తట్టుకోలేకపోతున్నాం, దీనిని నువ్వు మధించి మమ్మల్ని కాపాడు స్వామి అని చెప్పి పరమేశ్వరుడు ప్రార్థన చేశారు. అయితే పరమేశ్వరుడు ఆ ఆలాహలాన్ని స్వీకరించడానికి తారాదేవి అమ్మవారిని స్మరణ చేశాడు ఆయన. అప్పుడు ఆ ఆలాహలాన్ని తీసుకునేటువంటి శక్తిని ఆ తారాదేవి అమ్మవారు ఇచ్చింది. అదేవిధంగా మనకి ఎంత కష్టం ఉన్నా కూడా, ఏ విధమైన ఇబ్బందులు కలిగినా, ఇంకోటి ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా మనల్ని అనేక విధాలుగా మోసం చేస్తూ ఉంటారు. ఈ యొక్క మోసాల బారిన పడకుండా ఈ తార అమ్మవారు కాపాడుతుంది. అయితే జాతకంలో గురువు అంటే బృహస్పతి గ్రహం యొక్క యోగం లేకపోతే చాలా ఇబ్బందులు పడతారు. బృహస్పతి లగ్నంలో ఉన్న అలాగే అనుకూలంగా ఉన్నప్పుడు మిగతా గ్రహాలు కొంచెం అటు ఇటు ఏ రకంగా ఉన్నా అలా జాతకం అలా సాఫీగా జీవితం అలా సాగిపోతూ ఉంటుంది. బృహస్పతి గ్రహం ఎప్పుడైతే ఇబ్బంది కలుగుతుందో ఆ జాతకుడు చాలా కష్టాలు అనుభవిస్తూ ఉంటాడు. అదేవిధంగా పిల్లలకు ఉంటే కనుక ఇటువంటి ఇబ్బంది, వాళ్ళు చదువు సరిగ్గా లేకపోవడం, అలాగే జీవితంలో రకరకాల ఇబ్బందులు, వ్యసనాల బారిన పడడం, ఈ విధంగా జ్ఞానాన్ని కోల్పోయి అజ్ఞానంలో ఉండి తప్పు పనులన్నీ కూడా చేస్తూ ఉంటారు. అందుచేత ఈ తారాదేవి అమ్మవారు ఉపాసన చేసినట్లయితే ఈ జాతక బృహస్పతి ఒకటేమిటి, మొత్తం నవగ్రహాలన్నీ కూడా దోష పరిహారణ అమ్మవారు చేస్తుంది. ఎందుకంటే ముందుగా చెప్పుకున్నాం కదా, ఎటువంటి కష్టాలు కూడా రాబోయే కష్టాలన్నీ కూడా ఏవి కూడా రాకుండా మన దరి చేరకుండా అమ్మవారు మనల్ని కాపాడుతుంది. అయితే ఎవరైనా సరే మనం సాత్వికంగా మాట్లాడినప్పుడు ఏ విధంగా అయితే మనకి సాత్వికంగా సమాధానం ఇస్తారో, అలాగే మన ఆరాధన చేసే విధానాన్ని బట్టి, మన కోరికను బట్టి మనం ఏ విధంగా ఆరాధన చేస్తే అమ్మవారు ఆ విధంగా మనల్ని అనుకరిస్తుంది. కాబట్టి ఈ తారామంత్రాన్ని అందరూ కూడా చక్కగా రోజు నిత్యము కూడా ఉపాసన చేసుకోవచ్చు. ఇందులో ఎటువంటి సందేహం లేదు. అయితే ఉగ్రదేవత అని చాలామంది భయపడుతూ ఉంటారు. అయితే తప్పు లేదు, ఎవరైనా సరే సాత్వికంగా ఆరాధన చేసుకుంటే ఎటువంటి ఇబ్బంది లేదు, అమ్మవారి పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా అమ్మ అనుగ్రహాన్ని పొందాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.